రక్షణ కల్పించాలి, కల్పించాలి. ఇసుక టిప్పర్ల నుంచి విద్యార్థులకు రక్షణ కల్పించాలి, కల్పించాలి.
ఇసుక టిప్పర్లను అడ్డుకొని రోడ్డుపై బైఠాయించిన విద్యార్థులు. నారాయణపేట జిల్లా మక్తల్ మండలం తిరుమలపూర్ గ్రామ ప్రాథమికోన్నత పాఠశాల ముందు నుండి ఆన్లైన్ అనుమతులతో ఇసుక తరలిస్తున్న ఇసుక టిప్పర్ల వల్ల ఇసుక దుమ్ము ధూళి విద్యార్థుల కళ్లల్లో, తింటున్న ఆహారంలో పడి విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆరోపిస్తూ పాఠశాల విద్యార్థులతో కలిసి తిరుమలపూర్ గ్రామస్తులు, యువకులు ఇసుక టిప్పర్లను అడ్డుకొని రోడ్డుపై బైఠాయించారు. పాఠశాల ముందు నుండి ఇసుక రవాణా చేయడం వల్ల ఇసుక టిప్పర్ల వల్ల వచ్చే దుమ్ము ధూళి విద్యార్థుల కండ్లల్లో, విద్యార్థులు తినే ఆహారంలో పడడంతో పాటు దుమ్ము వల్ల తమ పంట పొలాలు దెబ్బతింటున్నాయని అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా తమ సమస్యను పరిష్కారం చేయలేదని గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
ఇసుక టిప్పర్ల నుంచి విద్యార్థులకు రక్షణ కల్పించాలి, కల్పించాలి. విద్యార్థుల రక్షణ కల్పించాలి. ఇసుక టిప్పర్ల నుంచి విద్యార్థులకు రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి. రక్షణ కల్పించాలి, కల్పించాలి. ఇసుక టిప్పర్ల నుంచి విద్యార్థులకు రక్షణ కల్పించాలి, కల్పించాలి.
ఈ రోజు ఒకటే ఇంత కూర్చున్నారు, ఈ రోజు ఒకటే గుర్తుంటది.
సార్, తిర్మలాపూర్ గ్రామం, మక్తల్ మున్సిపాలిటీ. ఇక్కడ దాసరిదొడ్డి నుంచి టిప్పర్లు తిరుగుతూనే ఉన్నాయి ఎప్పుడు. కానీ అధికారులుగా అది వీళ్ళు టిప్పర్ల వాళ్ళకి కానీ ఎవరికైనా చెప్పితే పట్టించుకోరు. పిల్లలకి ఇక్కడ మొత్తం పిల్లలకి దుమ్ము వస్తుంది. అన్నం తింటున్నారు. అన్నం తినేటప్పుడు కూడా దుమ్ము పడుతుంది. ఇక్కడ పంట పొలాలు ఎన్ని రోజులు అంటే వేసవికాలం ఉన్నది, ఊక వదిలేసినాము. ఇప్పుడు పంట పొలాలు కూడా పాడవుతున్నవి. ఇప్పుడు మేము ఆపి 2 గంటలు అయింది. మక్తల్ ఎంఆర్ఓ ఫోన్ చేస్తే మాగనూరు ఎంఆర్ఓ గారు పర్మిషన్ ఇచ్చిండ్రు, అక్కడ పొమ్మని చెప్పిండ్రు, అక్కడ మాట్లాడమన్నారు. మేము మాట్లాడితే ఆమె ఏమంటుందంటే ఎవరికో ఫోన్ చేయమంది, నెంబర్ అని ఇస్తుందేమంటే ఫోన్ మళ్ళా చేస్తే లిఫ్ట్ చేయలేదు. చేయకపోతే నేను మళ్ళీ ఇప్పుడు మేము వచ్చే 2 గంటలైంది ఆ పిల్లలతోనే ఇక్కడ నిలబడి కాసి. తర్వాత ఇప్పుడు మాగనూరు ఎంఆర్ఓకి ఫోన్ చేస్తే ఎస్ఐని పంపిస్తామని ఇప్పుడు అన్నారు. మీరు రండి సార్, ఇక్కడ చూడండి పరిస్థితి, పిల్లలకి దుమ్ము పడుతుందని అడిగినాము. చాలా రోజుల నుంచి కూడా రెస్పాన్స్ లేదు. కండ్లలో దుమ్ము పడుతుంది. పిల్లలకి అన్నం తినేటప్పుడు అంతా చిన్న చిన్న వెహికల్స్ పోతేనే దుమ్ము వస్తుంది. పెద్ద టిప్పర్లు స్పీడ్గా ఓవర్ స్పీడ్తోనే వెళ్తున్నారు ఇక్కడ మూల క్రాసులలో. పిల్లలకి ఇబ్బంది అవుతుంది. ఎప్పటికేం జరుగుతుందో తెలియని పరిస్థితి. తల్లిదండ్రులు ఇక్కడ మా దగ్గర చదువు ఎక్కువ లేకపోవడం వల్ల వాళ్ళు ఎవరు అడుగుతలేరు. మేము పోయినప్పుడు మేము కూడా అడిగినాము, అడిగితే కూడా వీళ్ళు ఎవరు పెద్ద పట్టించుకుంటలేరు. ఇప్పుడు 2 గంటలైంది. 2 గంటల తర్వాత ఎవరు వచ్చి కూడా వాటర్ కొట్టిస్తలేరు.